Hi viewers, welcome to our channel. మనం మిద్దె తోటలోకి వచ్చేసానండి. వర్షం పడింది, మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి, అన్నీ చిమ్మేశాను. కాగడ మల్లెపూలు తీసుకొచ్చానండి. పొద్దున గార్డెన్కి వెళ్ళాను. అలాగే డబుల్ షేడ్ అండి, మెరూను ఎల్లో కలర్ మందారం తీసుకొచ్చాను. కాగడ మల్లెపూలు అయితే ఎర్రగా ఉన్నాయండి, అంటే తెలుపు కాగడాలు కాదు, చాలా బాగుంది, నాకు ఎందుకో నచ్చింది. గులాబీలు కూడా అంతా కటింగ్ చేసేసాను, ఇప్పుడే చిగుళ్ళు వచ్చినాయండి. వానలు పడుతున్నాయి కదా, టబ్బులో చెట్లు కానీ అన్నీ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. పుదీనాకు అన్ని టబ్బుల్లో పెట్టానండి. అలాగే వంకాయలు చూడండి, అన్ని టబ్బుల్లో మొలిచినాయి. పొన్నగంటి కూర చూడండి. ఇక్కడ క్రోటన్స్ అండి. బీన్స్ కాయలు నేను రైతు బజార్ నుంచి తీసుకొచ్చి గింజలు ఒలిచి పెట్టానని మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను. అది చక్కగా ఫ్లవరింగ్కి వచ్చేసిందండి, పూతకు వచ్చేసింది. ఇలా పైకి ఎక్కుతున్నదండి. నాకు తెలియదు ఇది మరి చెట్టు క్రీపర్ అయ్యిందండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చూడండి, అంటే కాయలు తీసుకొచ్చి ఒలిచినప్పుడు గింజలు పచ్చివే పెట్టేస్తానండి నేను. ఈరోజు చూపిస్తాను. అలచందలు తీసుకొచ్చాను, అలచందలు కూడా నాటుతున్నాను. ఇక్కడ చూడండి నేతి బీరకాయలు చక్కగా పూత వచ్చేసింది, తుమ్మెదలు బాగా వస్తున్నాయి. కాయలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయండి. ఒక్క కాయ మాత్రం పెద్దదైంది, అంటే రెండో కాయ అండి. ఒక కాయ మనం పచ్చడి చేసుకున్నాం కదా, ఇది రెండో కాయ. పాపకు పంపిద్దామని ఉంచాను. ఎంత బాగున్నాయో చూడండి నేతి బీరకాయ పిందెలు. చెట్టు అంతా కూడా ఇట్లాగా పందిరి వేశానండి ఇనప తీగలతోటి పాకింది. నేలలో పెట్టానండి, అంటే క్రింద గ్రౌండ్లో పెట్టి పైకి తీగలు లాగానండి తాళ్లతోటి, చక్కగా పైకి వచ్చేసి పాకింది. అలాగే చిక్కుడు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. చూడండి నేతి బీరకాయ ఒక కాయ హార్వెస్ట్ చేసేసాం కదా, ఇది రెండోదండి. చీమలు విపరీతంగా ఉన్నాయండి. చూడండి ఎంత పెద్దదిగా ఉందో, తెల్లగా ఉందండి బీరకాయ, లేతగా ఉంది. మా పెద్ద పాపకు పంపిద్దామని చెప్పి ఉంచాను. అలాగే ఇగో చూడండి పిందెలు చక్కగా బల్బుల్లాగా వేళ్లాడుతున్నాయండి కిందకి. గన్నేరు చెట్లు ఇంకా మబ్బు మబ్బుగానే ఉందండి వాతావరణం. పుదీనాకు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. శంఖం పూలు పూసినాయండి. ఇగో చూడండి ఒక్క పువ్వు కనపడింది. గన్నేరు పూలు చూడండి, నేతి బీరకాయలు బల్బుల్లాగా ఉన్నాయి. అన్నీ కూడా తీగలు పిందెలతో ఉన్నాయండి. మీకు చూపిస్తున్నాను చూడండి. వాతావరణం కూడా అంత బాగా మబ్బుగా ఉందండి. రాత్రి అంతా వర్షం పడింది కదా, డాబా అంతా కూడా తడిసిపోయింది. మొత్తం అవన్నీ కూడా నీళ్ళన్నీ తీసేసామండి. నేను మా వారు కలిసి పొద్దున్నే terrace garden అంతా క్లీన్ చేసేసాము, ఆ వాటర్ అంతా. ఇక్కడ కలువపూల కుండీలో ఈరోజు నేను గప్పీ చేపలు వదిలానండి. అంటే పాచి పట్టేస్తున్నది బాగా, అందువల్ల గప్పీస్ వదిలానండి. ఆ చేపలు పాచిని తినేస్తాయి చిన్న చిన్నవి గప్పీలని నీళ్ళల్లో వదిలాం. గోరింటాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే మామూలు బీర కూడా పిందెలు వస్తున్నాయండి. నాటు టమాటా చూడండి, ఇదిగో మళ్ళీ నారంతా విడగొట్టాను. వంకాయలు చూడండి, మరువని చూసారా, కట్ చేయాలి ఎంత పెద్దదైపోయిందో. ఇక్కడ ఈ పూలు కూడా చూడండి, నాకు వీటి పేరు తెలియదండి. వంకాయలు చూడండి, చెట్టు చెట్టుకి బోల్డ్ కాయలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా కోసి పాపకు పంపిద్దామని చెప్పి ఉంచానండి. గోంగూర, నేతి బీరకాయలు, పుదీనా ఇవన్నీ కూడా వంకాయలు పాపకి పంపిద్దాం ములక్కాయలు అని చెప్పి ఉంచాను. పుదీనాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే ఈ టబ్బుల్లో నేను విత్తనాలు పెట్టానండి, బీరగింజలు పెట్టాను. చూడండి వంగ చెట్లు ఎంత బాగా కాస్తున్నాయి అంటే చాలా హార్వెస్ట్ చేశాను, మళ్ళీ హార్వెస్ట్కి వస్తున్నాయండి. చాలా లేతగా ఉన్నాయి. ఇంట్లో మనం పండించుకున్న కూరలన్నీ కూడా తాజాగా ఉంటాయి, వెంటనే మనకు మగ్గిపోతాయండి. రుచి కూడా చాలా బాగుంటుంది. చామంతులన్నీ కూడా చక్కగా చిగురు తొడిగి మొగ్గలు వచ్చేసినాయి. పుదీనాకు చూడండి, ఓ పది టబ్బులకు పెట్టానండి పుదీనాకు. చూడండి వంకాయలు చూడండి, అసలు చూస్తేనే మనకి ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఏదన్నా పూత కానీ కాయలు కానీ అంటే మనం చెట్టు నిండా పువ్వులు పళ్ళు ఉన్నప్పుడే కదండి చెట్టు మనం చక్కగా చూసేది. చిన్న చెట్టు చూడండి, కుండీలో పెట్టాను చిక్కుడు చెట్టు. ఆ చిక్కుడు చెట్టు కూడా పూలు వచ్చేసినాయి. అలాగే నల్లేరు కాడ కూడా బతికిందండి. కారు టైర్లు వేస్ట్గా ఎవరు కొనమన్నారండి. ఆ కారు టైర్లలో నేను ఆకుకూరలు వేశాను.
ఈ గ్రో బ్యాగ్స్ అనేవి మనకి స్లాబ్కి వెయిట్ లేకుండా ఉంటాయండి. దీన్ని లింక్ నేను ట్యాగ్ చేస్తానండి, ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చండి. చూసారా, బరువు ఉండదండి, కొంచెం మట్టి పడుతుంది. బాగుంది కదా వీడియో. మీరు కూడా తప్పకుండా గ్రో బ్యాగ్స్ ఆర్డర్ పెట్టుకుని మీ టెర్రస్ గార్డెన్ని కాపాడుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైబ్రిడ్ టమాటాలు కూడా ఎంత బాగున్నాయో చూడండి. Thank you.